పోతే ఇటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు కూడా ఒకవైపు తెలంగాణలో కాగ్నిజెంట్ వచ్చిన ఆనందంలో ఉన్నారు, మరోవైపు ఆంధ్రప్రదేశ్లో యూట్యూబ్ అకాడమీకి సంబంధించి చ- chandrababu ఇప్పటికే ఆ సీఈఓతో కూడా చర్చలు జరిపారు. వాళ్ళు కూడా సానుకూలంగా స్పందించినట్టుగా తెలుస్తోంది. మొత్తంగా రెండు రాష్ట్రాలు పెట్టుబడులను ఆహ్వానించడంలో, పెట్టుబడులు తీసుకురావడంలో సానుకూలంగానే ముందుకు వెళ్తున్నాయి.
మనం మనం నిన్న మాట్లాడుకున్నాం ఇదే సబ్జెక్టు.
ఉమ్.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అంతర్జాతీయంగా ఇన్వెస్టర్లను ఆకర్షించటంలో కానీ, దేశీయ ఇన్వెస్టర్లను ఆకర్షించటం కానీ, వీటితో పాటు ఎక్కువగా ఎన్ఆర్ఐ ఇన్వెస్టర్లను ఆకర్షించటంలో కానీ చాలా కీలకమైనటువంటి పాత్ర పోషిస్తబోతుంది అని నిన్ననే మనం మాట్లాడుకున్నాం, నిన్న షోలోనే మాట్లాడుకున్నాం.
అవును.
అయితే ఇప్పుడు రిజల్ట్ అయితే కళ్ళ ముందు కనిపిస్తుంది, రిజల్ట్ చూస్తున్నాం. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఈ వ్యూహాత్మకమైనటువంటి ఇన్వెస్ట్మెంట్ రావటం అనేది ముఖ్యంగా ఇక్కడ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి ఆంధ్రప్రదేశ్ వేదిక కాబోతోంది.
ఉమ్.
యూట్యూబ్ ఆధారితంగా యూట్యూబ్ డైనమిక్స్ని, యూట్యూబ్ యొక్క ఆల్గారిథమ్స్ని ఆధారంగా చేసేటటువంటి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో ఆ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి యూట్యూబ్ ఆంధ్రప్రదేశ్ you academy ద్వారా ఒక వేదిక కాబోతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక మేజర్ డెవలప్మెంట్గానే చెప్పాలి.
ఓకే.
అయితే ఇక్కడ మళ్ళీ నేను ఎన్ఆర్ఐల పాత్ర మాట్లాడకుండా ఉండలేదు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నటువంటి అగ్రిమెంట్లో కానీ, అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యూట్యూబ్ అగ్రిమెంట్లో కానీ ప్రతి చోట కూడా ఎన్ఆర్ఐల పాత్ర చాలా కీలకమైంది. ఎన్ఆర్ఐల పాత్ర ఎట్లా కీలకమైందంటే, ఈ ఎవరైతే సంస్థలు వస్తున్నాయో ఆ సంస్థల్లో ఒక ప్రధానమైనటువంటి కీలకమైనటువంటి పొజిషన్స్లో డెసిషన్ నిర్ణయాలు తీసుకునేటటువంటి స్థాయిలో మన తెలుగు ఎన్ఆర్ఐలు, అదే సందర్భంలో భారతదేశానికి సంబంధించిన ఎన్ఆర్ఐలు, అంటే వివిధ రాష్ట్రాలకు సంబంధించిన ఎన్ఆర్ఐలు, మన రాష్ట్రాల రెండు రాష్ట్రాల ఎన్ఆర్ఐలతో పాటు వివిధ రాష్ట్రాల ఎన్ఆర్ఐలు కూడా నిర్ణయాలు తీసుకునేటటువంటి పొజిషన్లో ఆ సంస్థల్లో ఉన్నారు. కాబట్టి ఇది ఇంకా సులభతరం అవుతుందని చెప్పక తప్పదు.
రైట్.
ఇది ఒక ఒక విషయం క్లియర్గా చెప్పాలి. ఇక్కడ భారతదేశంలో ఏదైతే నైపుణ్యాల్ని నేర్చుకుని ఒక ఒక తరం వెళ్ళిందో ఎన్ఆర్ఐలుగా వెళ్ళి అక్కడ ఏదైతే ప్రధాన సంస్థల్లో కీలకమైనటువంటి భాగస్వామ్యం అంటే శక్తులుగా, నిర్ణయాత్మకమైనటువంటి శక్తులుగా, నిర్ణయాలు తీసుకునేటటువంటి శక్తులుగా ఎక్కడైతే మారారో అది దాని ఫలితాలు ఈ రకంగా భారతదేశానికి వస్తున్నాయని చెప్పక తప్పదు.
ఉమ్. పారిశ్రామికవేత్తలుగా కూడా ఎదిగారు.
అదే సందర్భంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ విషయాల్లో ఈ ఏదైతే మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ ఈ ఇన్వెస్ట్మెంట్స్ పరంపర ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ ఫ్లో ఏదైతే వస్తుందో ఆ ఫ్లో విషయంలో కూడా భారత ఎన్ఆర్ఐలు, ముఖ్యంగా తెలుగు ఎన్ఆర్ఐల పాత్ర ఖచ్చితంగా ఉందని చెప్పక తప్పదు. విజయ్,
ఎస్,